మోకాళ్ళ నొప్పులు గ్యాస్ గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణ అరుణ యోగా డాక్టర్ గారు నమస్తే అండి డాక్టర్ గారు జనరల్ గానే ఇప్పుడు షుగర్ లెవెల్స్ ఇంత ఈ లెవెల్స్ ఉంటే ఖచ్చితంగా వీళ్ళని డయాబెటిక్ పేషెంట్స్ అనాల్సిందే అని అంటే అసలు ఎంత ఉండాలి డాక్టర్ గారు లెవెల్స్ అంటే యూనివర్సల్గా ఏముంది సో అసలు షుగర్ టెస్ట్కి వెళ్లే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి కొత్త పేషెంట్ వాళ్ళకి ఏమీ తెలియదు షుగర్ గురించి అనుకుంటే ర్యాండమ్ బ్లడ్ షుగర్ చేస్తాం ఎటువంటి కంప్లైంట్స్ ఏమైనా డాక్టర్ దగ్గరికి వచ్చారు నాకు తెలియదు అండి ఐ వాంట్ నో ద డయాబెటిక్ స్టేటస్ సో ర్యాండమ్ బ్లడ్ షుగర్ చేస్తాం ఇట్ ఇస్ మోర్ కన్ఫర్మ్ డయాబెటిక్ టూ హండ్రెడ్ మిలిగ్రామ్స్ పర్ డే లీటర్ సో ఆల్రెడీ కన్ఫర్మ్ అయ్యింది కంట్రోల్లో ఉందా లేదా అని తెలుసుకోవాలంటే దేర్ ఆర్ ఫ్యూ అదర్ టెస్ట్ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ పోస్ట్ పండియల్ బ్లడ్ షుగర్ వన్ అండ్ హాఫ్ అవర్స్ ఆఫ్టర్ సీ

బియాండ్ వన్ టెన్ అట్లా ఉంది అంటే ఇంకా ఎంత పైకి ఉంది అంటే అంత కంట్రోల్ లేనిది అంటాం వన్ టెన్ అంటే ఇంకా అది వన్ టెన్ ఇస్ గుడ్ కంట్రోల్ హండ్రెడ్ వన్ టెన్ వి డూ మెయింటైన్ వన్ ట్వంటీ ఆల్సో వి కెన్ గివ్ ద ఛాన్స్ టు ద పేషెంట్ విత్ ద డైట్ వీ కెన్ దే కెన్ కంట్రోల్ హండ్రెడ్ వన్ టెన్ ఇస్ గుడ్ కంట్రోల్ వెరీ ఆప్టిమల్ కంట్రోల్ పోస్ట్ ప్రండియల్ అగైన్ సే వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ లెవెల్స్ గుడ్ కంట్రోల్ అంటాం బియాండ్ అగైన్ వన్ సెవెంటీ ఇంకా దానిపైన ఎంత వెళ్తా ఉంటే అది అంత కంట్రోల్ లేనంటే అర్థం హెచ్బి హెచ్బిన్సీ లెగల్ లెవెల్స్ అగైన్ బిలో సిక్స్ పాయింట్ ఫైవ్ ఇస్ వెరీ గుడ్ కంట్రోల్ అంటాం అబో సిక్స్ పాయింట్ ఫైవ్ మోర్ దాన్ దాట్ ఇంకా ఎంత దాటితే అంత కంట్రోల్ ఉండ మీకు ఉండట్లేదు యావరేజ్ గా వెయిట్ లాస్ ఇంక్రీస్ దూరిన్ వెళ్తా ఉన్నాను ఆ స్టేజ్ లో ఉండి బాటర్ లైన్ షుగర్స్ లో వచ్చారు ప్రీ డయాబెటిస్ స్టేజ్ లో వచ్చారు హండ్రెడ్ వన్ టెన్ మధ్యలో ఉన్న వాళ్ళకి వీ అడ్వైజ్ దెమ్ స్ట్రిక్ట్లీ టు అవాయిడ్ షుగర్స్ స్వీట్స్ హై ఫ్యాట్ డైట్ ప్రొవైడెడ్ ఇఫ్ ఈస్ నాట్ ఓబిఎస్ ఇఫ్ ఈ డజన్ హ్యావ్ ఎనీ డయాబెటీస్ ఆర్ ఎదురు అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఏం లేవు అనుకుంటే ప్రీ డయాబెటిస్ పేషెంట్స్ వాళ్ళకి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ వాకింగ్ ఎక్సర్సైజ్ ఫుడ్ కంట్రోల్ చెప్తాం మరి టాబ్లెట్స్ ట్యాబ్లెట్స్ అగైన్ దిస్ ఎ వెరీ బిగ్ టాపిక్

so if he is a smoker or drinking mm. drinker mm. we tell them to stop mm. if he is obese we mm. tell them to avoid fatty food mm. and uh, we tell them to go for walking and all mm. yes with them. risk factors definitely we need to treat Yes, because otherwise with that sort of uh, mm. uh, mild elevation of the sugars mm. they could be impact on uh, already existing diseases

Our watch mm. uh, stay we slowly we tell them to keep mm. in balance mm. uh, tell we tell them to repeat it once every like a two or three months like that mm. to keep in track whether you whether is it getting controlled or is it going beyond the abnormal levels mm. if it is going beyond the abnormal levels like 120 130 is mm. crossing mm. even with the lifestyle modification and walking mm. then it is the indication for him to mm. start the diabetic medication mm -hmm. if it is getting controlled విత్ విత్ ద లైఫ్ లైఫ్ స్టైల్ స్టైల్ మోడిఫికేషన్ అండ్ అండ్ వాకింగ్ దెన్ వి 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 టు టు ఫ్రీక్వెంట్లీ మానిటర్ మధ్య మధ్యలో చెక్ కంట్రోల్ ఉందంటే కెన్ జస్ట్ స్టే దట్ సేమ్ వాట్ ఫాలోయింగ్ ఓకే అయితే డాక్టర్ గారు చాలా చాలా షుగర్ షుగర్ వచ్చేసింది లెవెల్స్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి ఉన్నాయి కన్నా ఎక్కువగా అన్నప్పుడు వాళ్ళకి టాబ్లెట్స్ ఇస్తూ కంట్రోల్ లో ఉన్నప్పుడు సో పూర్తి స్థాయిలో టాబ్లెట్స్ ఆపేసే ఛాన్స్ అనేది ఉంటుందా వాళ్ళకి ఇఫ్ట్ ఈస్ స్టార్టింగ్ డోస్ చిన్న డోస్ టాబ్లెట్స్ మీద ఉన్నారు అంటే వాళ్ళకి ఉండాల్సిన లిమిట్స్ దానికంటే ఫాస్టింగ్ షుగర్స్ ఇప్పుడు హండ్రెడ్ వన్ టెన్ వరకు మెయింటైన్ చేయడం మంచిది బిలో ద నార్మల్ లెవెల్స్ లైక్ సెవెంటీ సిక్స్టీ కన్నా తగ్గిపోతా ఉంది విత్ టాబ్లెట్స్ దెన్ వి కెన్ స్టాప్ ఓకే కచ్చితంగా నార్మల్ లెవెల్స్ కంటే తగ్గుతుంది అంటే వి కెన్ స్టాప్ అయితే డాక్టర్ గారు ఈ షుగర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోకూడదు ఈ ఫుడ్స్ అంటే మనకి ఎలాగో తెలుసు వైట్ రైస్ తీసుకోకూడదు షుగర్ తీసుకోకూడదు అని అంటారు ఖచ్చితంగా ఇంకా మానేయాల్సి తీసుకుంటే షుగర్ స్పైక్ అవుతుంది అంటే ఏం చెప్తారు జంక్ ఫుడ్ జంక్ ఫుడ్ హై క్యాలరీ ఫుడ్ లైక్ పేస్ట్రీస్ పిజ్జాస్ మైదా హై కార్బోహైడ్రేట్ ఫుడ్ కొంచెం దుంపగడ్డలు బీట్రూట్ కానీ పొటాటోస్ కానీ బెల్లం తింటే మంచిది అనుకుంటారు బట్ అగైన్ ఇట్స్ స్వీట్ అగైన్ బెస్ట్ ఆప్షన్ టు ఇది షుగర్ ని మనం రిప్లేస్ చేయడానికి అని అంటారు కదా అది కాదు అయితే కాదు షుగర్ లేని వాళ్ళకి షుగర్ కన్నా ఆల్టర్నేటివ్ జాగర్ ఇస్ గుడ్ బికాజ్ ఇట్స్ న్యాచురల్ మేడ్ ఫ్రమ్ ద షుగర్ కెన్ అగైన్ ద షుగర్ ఇస్ రిఫైన్ షుగర్ ఇస్ ఆల్సో రిఫైన్ సో రిఫైన్ షుగర్ ఇస్ నాట్ గుడ్ ప్రిఫర్ బ్రౌన్ షుగర్ ఇన్స్టెడ్ ఆఫ్ దిఫైన్ వైట్ షుగర్ వి కెన్ ప్రిఫర్ బ్రౌన్ షుగర్ వాటర్ కదా ఫ్రూట్స్ అన్ని వద్దు తీపికునే ఫ్రూట్స్ ఇప్పుడు బాగా మాగినే పపాయ బాగా స్వీట్ వస్తుంది సపోటా బనానా మ్యాంగో పైనాపిల్ దూస్ ఆర్ మోర్ షుగర్ లైక్ సుక్రోస్ ఎక్కువ ఉంటుంది ఫ్రూట్ షుగర్ అవుతుందంట సో లెస్ షుగర్ ప్రిఫర్ లైక్ పొమగ్రనేట్ కివీ డ్రాగన్ ఫ్రూట్ ఆపిల్ లిటిల్ బిట్ లెస్ స్వీట్ దోశ ఇక్కడ మనం అంటే ఈజీగా తెలుసుకోవచ్చు అంటే ఫ్రూట్స్ లో చాలా పండినవి చాలా తీయగు నో మాత్రం తీసుకోకూడదు మీరు అన్నట్లు దానిమ్మ ఇలాంటి వాటిలో ఎక్కువగా అంత తీపి ఉండదు కాబట్టి అలాంటివి తీసుకోవచ్చు కివి గాని డ్రాగన్ కూడా అంత మరీ అంత తీయగా ఏమీ ఉండదు అవును ఎస్టూ ఉండే పక్కన పెట్టడం అదే బండ గుర్తు అంతా ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి అయితే ఈ షుగర్ పేషెంట్స్ కి నైట్ అసలు డిన్నర్ అనేది ఉండకూడదు ఏదో కొంచెం జావా అలాంటివి తీసుకోవాలి అంటారు అది నిజమేనా అసలు తినకుండా ఉండకూడదు అసలు తినకుండా ఉండి మళ్ళీ షుగర్ టాబ్లెట్స్ చేసుకుంటే దేర్ ఆర్ ఛాన్సెస్ ఆఫ్ హైపోయా అంటే ఉన్నదానికనే పడిపోవడం షుగర్ లెవెల్స్ అసలు తీసుకోకుండా ఉండకూడదు అంటాం మితిమీరిన మోతాదులు తీసుకోవాలి షుగర్ పేషెంట్ ఇంకా ఎక్కువ ఏం అంటే ఒకటే పూట ఎక్కువ మోతాదులు తీసుకోవద్దు అంటాం యు బ్రేక్ ద మీల్స్ ఫ్రీక్వెంట్ స్మాల్ ప్రొపోర్షన్ మీల్స్ తీసుకోండి అంటాం ఎందుకంటే మనం మార్నింగ్ వేసుకునే టాబ్లెట్ ఈవినింగ్ వరకు పనిచేస్తుంది నైట్ వేసుకునే టాబ్లెట్ మార్నింగ్ వరకు పనిచేస్తుంది సో ఆ క్రమంలో మనము ఒకటేసారి బల్క్ గా తీసుకునే దానికంటే స్మాల్ మీల్స్ ఫ్రీక్వెంట్లీ సజెస్ట్ చేస్తాం టు ఆప్టిమల్ కంట్రోల్ ఆఫ్ దుగర్ ఖచ్చితంగా డాక్టర్ అలా అని చాలా మంది ఏం చేస్తారు డాక్టర్ గారు చెప్పారండి పొద్దున్న నాలుగు దోశలు తింటారు టూ అవర్స్ తర్వాత మళ్ళీ మిక్చర్ తింటారు మళ్ళీ టూ అవర్స్ తర్వాత బూందీ తినేస్తారు సో అలా తీసుకుంటారు అన్నారని నిజం కొంచెం కొంచెం అన్ని మీరే చెప్పారండి అంటారు షుగర్ పెంచుకొని వస్తారు సో దట్ ఇస్ నాట్ గుడ్ అగైన్ ఇది ఇక్కడ సైకలాజికల్ గా కూడా చూడాలి డాక్టర్ గారు సో క్రేవింగ్స్ ఉంటాయి ఇప్పుడు ఏదైతే మీరు వద్దని చెప్తారో అప్పుడు క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి ఆబ్వియస్లీ ఎస్ ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుందాం అండి ఊరికి షుగర్ లెవెల్స్ అందులో డాక్టర్స్ చెప్పేటప్పుడు వినాలి వినరు పేషెంట్స్ చాలా వరకు ఏమైతే క్రాస్ క్వశ్చనింగ్ మనం చెప్పే దాంట్లో వినకుండా వాళ్ళు క్రాస్ క్వశ్చనింగ్ దాంట్లో డాక్టర్ చెప్పే కీ పాయింట్స్ మిస్ అవుతాయి అవును సో దట్ ఇస్ వేర్ అగైన్ ఇంటికెళ్ళిన తర్వాత వాడు ఏం అర్థం కాదు దట్స్ వాట్ వడ్ యస్ లిస్ట్ డాక్టర్ వన్స్ కన్సల్ట్ హీమ్ అప్రాపరేట్లీ లేట్ దోర్ ఫిష్ యువర్ డౌట్స్ దెన్ యూ కన్స్క్ దస్ బెడ్స్ ఫార్ యు ఓన్లీ అయితే డాక్టర్ గారు హైదరాబాద్ అంటే బిర్యానీ చాలా ఫేమస్ అంటే జనరల్ గానే ఎప్పుడైనా ఫంక్షన్ వెళ్ళినప్పుడు అట్లా బిర్యానీ అనేది తింటూ ఉంటారు షుగర్ పేషెంట్స్ తీసుకోవచ్చు అసలు దీన్ని తీసుకోవచ్చు వై నాట్ హమ్ లిమిటెడ్ లిమిటెడ్ క్వాంటిటీ బియోన్ ద లిమిట్ ఫర్ ఎనీ పర్సన్ ఇస్ నాట్ గుడ్ ఈ గుడ్ అందులో ఈ హైదరాబాద్ ట్రెండ్ ఏంటంటే మిడ్ నైట్ బిర్యానీ అదొక ఫ్యాషన్ వాట్ ఈస్ దేర్ ఇన్ దట్ మిడ్ నైట్ యు ఆర్ టేకింగ్ రిస్క్ బై గెటింగ్ ద బిర్యానీ ఈటింగ్ ఇన్ ద లేట్ నైట్స్ బికాస్ ఈ పోజెస్ టు ఇన్డైజెషన్ నాట్ ఎట్ ఆల్ గుడ్ ఫర్ టేకింగ్ ఇన్ అన్ టైమ్లీ

iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.